ఈరోజు వైఎస్ఆర్ aarogyasri ఉచిత వైద్యం పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడము, దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంట్లోనూ కూడా అసలు aarogyasri సేవలు ఎలా పొందాలి, ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఇలాంటి ప్రతి డౌటును కూడా ఎవరి మనసులో కూడా ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా లేకుండా క్లియర్ చేస్తూ వారు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ, మరోవైపున ఏ రకంగా aarogyasriని అవైల్ చేసుకోవాలి, ఏ రకంగా aarogyasriని మనం పొందవచ్చు, ఉచితంగా రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం వైద్యం ఎలా పొందవచ్చు అనే దాని మీద పూర్తి అవగాహన కల్పించే ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు మనం శ్రీకారం చుడతా ఉన్నాం. ఈరోజు aarogyasriలో జరుగుతా ఉన్న మార్పులు కూడా చాలా విప్లవాత్మకమైన మార్పులు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే aarogyasri పరిధిని ప్రతి ఒక్కరికి కూడా విస్తరించాలి అని తపన తాపత్రయంతో అడుగులు పడ్డాయి. బిలో పావర్టీ లైనే కాకుండా నెలకు నలభై వేల రూపాయల ఆదాయం వస్తా ఉన్న కుటుంబాలు కూడా, అంటే ఐదు లక్షల రూపాయల సంవత్సరానికి ఆదాయం వస్తా ఉన్న కుటుంబాలు కూడా, అటువంటి కుటుంబాలను కూడా aarogyasri పరిధిలోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల అక్షరాల కోటి నలభై ఎనిమిది లక్షల కుటుంబాలు, అంటే దాని అర్థం నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది జనాభా, వీరందరూ కూడా ఈరోజు aarogyasri పరిధిలోకి తీసుకుని రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మంచి జరిగించాలి అని చెప్పి తపన తాపత్రయంతో అడుగులు వేయడం మొదలుపెట్టాం.